మార్కోతో మాలీవుడ్ నటుడు unni mukundan టాలీవుడ్ లో బాగా ఫేమస్ అయ్యాడు. మార్కో మలయాళ చిత్రమైన ఇక్కడి నుంచి మంచి విజయం సాధించడంతో unni mukundan పేరు చర్చనీయాంశంగా మారింది. అంతకుముందే జనతా గ్యారేజ్ లో విలన్ పాత్ర పోషించాడు. అటుపై యశోదాలో కూడా కీలక పాత్రలో కనిపించాడు. కానీ ఈ రెండు సినిమాల కంటే మార్కోలో పవర్ఫుల్ రోల్లో బాగా పాపులర్ అయ్యాడు. ఇదే టైంలో నిర్మాతగా కూడా టర్నింగ్ తీసుకోవడం ముకుందన్కు మరింత కలిసొచ్చింది. నటుడిగా మరింత లిబర్టీ తీసుకుని పని చేయగలుగుతున్నాడు. ఇక తనని తాను ఎలా ప్రొజెక్ట్ చేసుకోవాలనుకుంటున్నాడో అలాగే చేసుకోగలుగుతున్నాడు. ఇతర భాషల్లో కూడా ఇప్పుడిప్పుడే అవకాశాలు అందుకుంటున్నాడు. టాలీవుడ్ నుంచి కూడా ఛాన్సులు అయితే వస్తున్నాయి. మరి ఇలాంటి నేపథ్యంలో ఉన్ని ముకుందన్తో పాటు ప్రముఖ కార్పొరేట్ సంస్థ రిలయన్స్ ఇండస్ట్రీస్ బిగ్ డీల్ అయితే కుదుర్చుకునింది. అతడితో రిలయన్స్ ఎంటర్టైన్మెంట్స్ రెండు సినిమాలు అయితే నిర్మించేందుకు ఒప్పందం చేసుకునింది. అవి కూడా రెండు బాలీవుడ్ చిత్రాలు కావడం విశేషం. అందుకుగాను ఉన్ని ముకుందన్కు భారీగా పారితోషికం కూడా అందిస్తుందట. ఇక రెండు సినిమాలకు కలిపి ఒక ప్యాకేజ్ రూపంలో డీల్ కుదిరినట్టు అయితే తెలుస్తుంది. అయితే ఈ ప్రాజెక్టులకు దర్శకుడు ఎవరు, ఎలాంటి స్టోరీతో వస్తున్నారు అన్నది రివీల్ చేయలేదు. ఇంతవరకు unni mukundan హిందీలో ఎలాంటి సినిమాలు చేయలేదు. పని చేసింది పూర్తిగా సౌత్ ఇండస్ట్రీలోనే. మరి ఈ నేపథ్యంలో హిందీలో రిలయన్స్ సంస్థ ఉన్నితో భారీ సినిమాలకు తెరతీయడం నెట్టింట సంచలనంగా మారింది. అతడిని లాంచ్ చేసే బాధ్యతని రిలయన్స్ తీసుకుంటుందంటే చిన్న విషయం కాదు మరి.